Hi hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ముందుగా పొటాటో చిప్స్ని ఎలా చేయాలో మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ వీడియోని అయితే చూసేయండి. అలా చేసిన పొటాటో చిప్స్ని మంచూరియాగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసినట్లయితే ఈజీగా అర్థమవుతుంది. ఎవరైనా ఆ వీడియో కనుక చూడకపోయి ఉంటే ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. మనం పొటాటో చిప్స్ని అయితే ఈ విధంగా చేసి పెట్టుకున్నాం కదా, మిగిలిన పిండితో ఇలా ఒక చిన్న అప్పలాగా చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొటాటో చిప్స్ చేయగా మిగిలిన ఆయిల్తో ఈ మంచూరియాకి కావాల్సిన పోపుని రెడీ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ని తీసేసుకొని కావలసినంత ఆయిల్ని పెట్టేసుకొని హీట్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక ఆరేడు వెల్లుల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక పండిన టొమాటోని కూడా వేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను టొమాటో సాస్ లేకపోవడం వల్ల పండిన టొమాటోని అయితే వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని, పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్యాప్సికమ్ని కూడా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. చూడ్డానికి బాగుంటేనే పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ పొటాటో మంచూరియన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా గ్రీన్ చిల్లీ సాస్ని, ఒక టేబుల్ స్పూన్ నిండా రెడ్ చిల్లీ సాస్ని, మరొక రెండు టేబుల్ స్పూన్ల నిండా సోయా సాస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటి ఫ్లేవర్స్ మొత్తం వెజిటేబుల్స్కి పట్టేంత వరకు కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వేరొక బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా కార్న్ఫ్లోర్ని వేసుకొని వాటర్ వేసి ఇలా పలుచగా కలుపుకొని మనం ఫ్రై చేసుకున్న వెజిటేబుల్ మిక్చర్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే ఉండలుగా చుడుతుంది. అలా అవ్వకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసినట్లయితే ఈ వెజిటేబుల్స్ మొత్తానికి పడుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఉప్పు ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత చేసి పెట్టుకున్న పొటాటో చిప్స్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో పొటాటో చిప్స్లో మనం ఆల్రెడీ పుదీనా ఆకులని వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. మితంగా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఈ పోపు మొత్తం పొటాటో చిప్స్కి పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయగానే గడ్డ కడుతుంది కాబట్టి తొందరగా మిక్సప్ అవ్వదు కాబట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కలిపారంటే చాలా బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లేవర్ మొత్తం పొటాటో చిప్స్కి బాగా పడుతుంది. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక ఇరవై చుక్కల లెమన్ డ్రాప్స్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఈ పొటాటో మంచూరియన్ అయితే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకునే బాల్స్ లాగానే కాకుండా ఇలా స్క్వేర్ షేప్లో చేసిస్తే పిల్లలైతే ఇష్టంగా తింటారు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.